ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు? వాతావరణ ప్రభావం, శీతలత. ఆషాఢ మాసంలో వర్షాలు వస్తాయి. వాతావరణం తడి, చల్లదనం ఉండటం వల్ల శరీరంలో వాతం పెరగొచ్చు. గోరింటాకు సహజంగా శరీరానికి శీతలతనిచ్చే ఒక ఔషధ మొక్క. చేతులకు, పాదాలకు దాన్ని రాస్తే వాతాన్ని తగ్గించటంలో సహాయపడుతుంది. ఆధ్యాత్మిక శుద్ధి. ఆషాఢ మాసం నుంచి కొన్ని ముఖ్యమైన పూజలు, వ్రతాలు మొదలవుతాయి. గోరింటాకు పెట్టుకోవడం ద్వారా శరీరాన్ని ఆధ్యాత్మికంగా శుద్ధి చేసుకుంటారు. శుభానికి సూచనగా భావిస్తారు. గోరింటాకు మంగళప్రదాయిని. హిందూ సంప్రదాయంలో గోరింటాకు పెట్టుకోవటం మంగళకరమైనదిగా భావిస్తారు. వివాహిత మహిళలు గోరింటాకుతో తమ సౌభాగ్యాన్ని సూచించుకుంటారు. ఆషాఢ మాసం నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. ఇది సౌభాగ్యవంతుల మాసం. ఔషధ గుణాలు. గోరింటాకులోని పదార్థాలు చర్మ సంబంధిత వ్యాధులకు, ఎలర్జీలకు సహాయపడతాయి. వర్షాకాలంలో వచ్చే చర్మ సమస్యలకు ఇది సహజ చికిత్సగా ఉపయోగపడుతుంది. పెళ్ళిళ్ళు, వ్రతాలు, పండుగలు మొదలవుతున్న వేళ గోరింటాకు పెట్టుకొని మన సాంస్కృతిక విలువలు, అలంకార శోభ, ఆధ్యాత్మిక శుభతను సూచిస్తారు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవటం శారీరక, ఆధ్యాత్మికత శుభతకు, ఆయుర్వేద ప్రాముఖ్యతను సంకేతం.